మర్రిగూడ మండలం దామరభీమనపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఉదావత్ లచ్చిరాం గురువారం రాత్రి హైదరాబాద్ నాంపల్లిలో సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంలో నందమూరి తారక రామారావు ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో Asia Vedic International Cultural and Research Spoorthi Academy chairman Ramesh ఆధ్వర్యంలో ఢిల్లీకి చెందిన Asia International Cultural Research University వారి నుండి హానర్ డాక్టరేట్ అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మర్రిగూడ మండలం దామర భీమనపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్న ఉదావత్ లచ్చిరాం గురువారం రాత్రి హైదరాబాద్ నాంపల్లిలో సూరవరం ప్రతాప్ రెడ్డి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో నందమూరి తారక రామారావు ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమంలో Asia Vedic International Cultural and Research Spoorthi Academy chairman Ramesh ఆధ్వర్యంలో ఢిల్లీకి చెందిన Asia International Cultural Research University వారి నుంచి హానరీ డాక్టరేట్ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తాను కరోనా సమయంలో చేసిన సేవలు పాఠశాలలోని విద్యార్థుల సంఖ్యను పెంచడంతో పాటు గుణాత్మక విద్యను అందించడం, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు వివిధ అంశాలపై అవగాహన కల్పించడం, పర్యావరణం, మహిళా సాధికారత అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడం వంటి మొదలగు వివిధ అంశాలలో చేసిన సేవలను గుర్తించి మహిళా సాధికారత మరియు సామాజిక సేవ అంశంలో యూనివర్సిటీ వారు గౌరవ డాక్టరేట్ అవార్డుకు ఎంపిక చేయడం సంతోషంగా ఉందని, ఈ అవార్డుతో తనపై మరింత బాధ్యత పెరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ప్రతినిధులు ఆకుల రమేష్, డాక్టర్ గూడూరు చెన్నారెడ్డి, డాక్టర్ మల్లాది విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు బంధువులు, ఉపాధ్యాయులు, నాయకులు లచ్చిరాంను అభినందించారు.
ప్రసూనారాణి గారు, ప్రసూనారాణి గారు.
Okay sir. Sir, అందరు చూడండి సార్.